యాడున్నాడు వీడు? యాళ్ళరా వంకలో కూర్చున్నావు? డే ఏరా అల్లుడు,
ఎవరు నువ్వు?
ఏరా అత్త, నేను మీ మామనే, ఏం పోల్చుకోలేకపోతువా?
ఇంత స్టైల్గా ఉంటే దిక్కు తెల్లే మామ నాకు. అద్దాలు ప్యాంటు అన్నీ వేసుకుంటే పోల్చుకోలేకపోతే మామ నిన్నే.
మనమంతా స్టైల్ రా, మోడ్రన్, అంత అప్డేట్ వర్షన్.
ఓ అబ్బా, ఆహా, ఊనబ్బా బలుండావు అయితేను
అవును కదరా, అద్దాలు ప్యాంటు వాండాయా అన్నీ?
బాగుండే. కానీ ఎవరు మామ
కాదు ఎవరివే ఏందిరా, నావే.
ఇవన్నీ?
ఏమి అంటే ఎవరు అంటే ఏంది నీ ఉద్దేశము? అంటే ఎవరెవరు తెచ్చుకుంటాను అనుకుంటువా? అయ్యయ్యా
అట్లా కాదు మామ, ఏడెత్తకొచ్చినావు అని.
కాదరా, ప్యాంట్లు అద్దాలు ఎత్తకొచ్చేవాని మీద కనపడతాడా మీ మామ? ఏమనుకుంటాడా ఓ నన్ను, నాకు అర్థమే కాలే నీ కథ. ఎవరివి, యాడెత్తకత్తివి, ఏమదంతా?
కాదు మామ, ఊర్లో వచ్చేవాడు ఇట్లే స్టైల్గా వస్తువే.
ఇంకేమి మన స్టైల్ అంతా.
ఎవరు చూడలేదా నిన్ను? చిన్నపిల్లలు ఎవరు చూడలేదా?
ఏంటికి చూడలేదు చూసిరే,
మరి ఏడసలేదా వాళ్ళు ఎవరు?
ఊరు భలే ఏడుస్తాను రాడా అట్లెళ్ళి యాలోను.
ఏం లేదు మామ, ఏదో వింత జంతువు అడవిలోనికి తప్పించుకొని వచ్చిందని నిన్ను చూసి అట్లే అనుకుంటారు వాళ్ళు, అందుకే ఏడిచింటారు వాళ్ళు.
ఏ ఏమంతా అతి నువ్వు వింత జంతువు,
లేకపోతే ఎట్లుండవు చూడు.
కుళ్ళుకోద్దు నువ్వు అంత స్టైల్గా ఉండానని. వింత జంతువు అడవి నుంచి వాళ్ళు ఏదో పప్పర్మెంట్లు కొని లేదని ఏడిచింటారు వాళ్ళు. ఏ నీకంటే అందంగా ఉండాలని నీ కుళ్ళు ఎత్తుకుంది.
ఓయమ్మ ఓయమ్మ, కానప్ప స్వామి, అట్లే కానప్ప
అంతా అవతారం అంతా. ఇప్పుడు దేవుడు అందరినీ ఒకటే రకంగా పుట్టించిండు. నాకు కొంచెం అందం ఎక్కువ ఇచ్చినాడు, నీకు తక్కువ ఇచ్చినాడు. నాకు ఇంతే ప్రాప్తం అనుకొని నువ్వు సర్దుకోవాలా, ఇంకోని చూసి కుళ్ళుకోకూడదు. ఎవరెవరు అందం వాళ్ళది.
కానప్ప స్వామి, మీరంటే అందగాళ్ళు, మాకు అందం లేకపోతే మాని. ఏయ్ లేస్తాలే నీ అయ్యా నువ్వు అంతాను అంటే కథలు వేసుకుంటా అంతా ఈ సగాలకు వచ్చి.
ఏరా
హై అందమంటే అందము, తారడబ్బ మగము నువ్వు అంతాను.
ఏందిరా నాది తారు డబ్బా మగమా?
లేకపోతే చూసుకోపోయి సరిగ్గా,
ఏ కుళ్ళుకోద్దు, నీదే తొండే బిక్కి మగమా, చూసుకో ఎట్లుందో మూతి ముదిరికి. తారు డబ్బా
మరి లేకపోతే అట్లే ఉండవు. కాదు ఎప్పుడైనా కాకిని చూసినావా నువ్వు?
కాకులు కొల్లకు కనపడతాంటాయి.
ఆ కాకి కూడా కులుకుంటుంది కదా నీ మగం చూసి, నీ అందం అట్లా సుందరాంగుడని.
అంటే కాకి కంటే నల్లగుండానారా నేను? నీ ఉద్దేశం ఏమి అని?
ఏ ఉండేదే ఉద్దేశం ఏంది?
నన్ను తక్కువ అంచనా వేయద్దు. ఇప్పుడికిప్పుడు మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఈ జిల్లాలోనే ఫస్ట్ వస్తా నేను, తెలుసా నీకు? ప్రైజ్ కూడా వస్తుంది మనకి.
ప్రైజ్ ఇచ్చేదైతే గ్యారంటీ బావా. ఏంటికి తెలుసునా, ఈ జిల్లాలో నీ అంత కరీనా కొడుకు ఎవరు లేరని ఇచ్చింటారు ప్రైజ్, అంతే. ఇంకా బా
నీకు కుళ్ళు,
నీకుంది చూడు ఒళ్ళు,
ఆపు నీ సొల్లు.
నువ్వు ఇట్లే అంటే పగులుతుంది చెంప సెల్లోనే.
డే గౌరవం ఉన్నిరా మీ మామ అంటేను.
ఉంది కానీ మామ మళ్ళీ పనుంది రా మామ.
మల్లో పనే, నాకు బల్లో పని ఉంది,
మళ్ళీ నీకేం పనుందయ్యా?
గెట్ టుగెదర్ ఉంది ఈరోజు.
కాదు మీ బ్యాచ్ కాదంట కదా, నీకేం పనుందయ్యా?
మా బ్యాచ్కేం కాదు, గెట్ టుగెదరు మా సీనియర్స్ పెట్టినారు. జూనియర్స్ కొందరు కొందరు బ్యాచ్లు జరుగుతుంటాయి కదా, మా సీనియర్లు దిపొద్దు మంచి మంచి ఐటమ్స్ చెప్పినారంట. అందుకే బల్లో పని ఉంది అంత పోయేత్తా.
ఉతికేకే
తినల్లా ఏమి రా నువ్వు.
నాకు వద్దులేప్ప. కాదు బల్లో పని అయిపోయినాక వస్తావా? తోటలో మంది వేద్దాము.
వద్దురా స్వామి, నీకు నమస్కారం. అప్పుడే ఒకసారి మందు వేద్దాంరా తోటలే కంటివి, వస్తే పొలానికి మందు చల్లిత్తివి నీ ఏటు పడితే. ఇంక నీ తోటలో మందు అంటేనే నేను రాను. ఇంకా
కాదు కానీ మామ కొత్త ఇల్లు కడతాను నిజమా?
నేనేం కట్టలే, బేల్దారులు కడతాను. ఇది
నువ్వు అంత అతి చేయొద్దు అయ్యా.
ఊ నిజమే, బేల్దారులే నేను కడతాను ఇండ్లు.
ఏళ్ళదారులు కట్టేది అందరికీ తెలుసు. వడ్డారం కోతలని కూసినావు అనుకో పై ఏం ఉలవలంటుంది అట్లా నీకు అత్త
ఏం గీరుతావా?
గీరుతా పో, ఒరిగడ్డ తీసురా పోయి.
ఉరుగడ్డాలా? ఎనుగొట్లు గద్ద మీద ఉరుగడ్డితో
ఇంకా దానికే కదా నువ్వు ఎనుగొట్టేమాట. నీకు మామూలు గీరితే నీకేడబోతుంది నవ్వా?
ఏరా
ఏది అదే పై ఏమయ్యా ఏమన్నా?
ఏ ఏం అనలేదని ఏమేం మోపుగా ఎగురుతాండావు? వంకలో నుంచి బూడిసి పెడతా పోలేవు ఇంటికి.
అబ్బా
చాలా వచ్చినప్పటి నుంచి చూస్తాడా, అంత తాస్కారం ఆడుతాండావు.
నువ్వా నేనేమయ్యా తాస్కారం ఆడేది?
మన అద్దాలు ఎవరు అంటే ఏం చెప్తివిరా నువ్వు? వస్తా నేను మడసంగా మాట్లాడంటే బాగా మాట్లాడదు కదా. నేను కూడా ఏదో పనుండి ఇట్లా పోతా అంటే కనపడితే వచ్చి మాట్లాడితే అన్నీ. అయినా వంకలో ఏం పని ఉందిరా నీకు? ఒకనివే కూర్చున్నావు ఇక్కడ. నీ కథలన్నీ తెలుసులే నాకే.
ఏందో నేను చదువుకుండేకి వచ్చినామమ్మా, పరీక్షలు ఉన్నాయి, డిస్టర్బెన్స్ ఉండకూడదని ఇటుకు వచ్చినా.
నీ చదువు పదే ఐదు సార్లు ఫెయిల్ అయినావు. నీ చదువు నువ్వు ఏయ్ చదువుతానాడు చదువుతానాడు సెల్లుల్లో చాటింగ్ చేస్తాంటే వీడు కూర్చొని. నీ కథ అంతా నాకు తెలుసు.
కాదు ఒరిగడి తెస్తావా తోముతా?
ఏ చూస్తాండా చాలా మోపు చేసినావు. నేను సూపు చూసినాననుకో తట్టుకోలేవు.
చూస్తావు నువ్వు ఏం చేయలేవు నువ్వేడా.
లే గలాటొద్దు, బాగా మాట్లాడుకుందాం సరేనా? ఉన్ని కానీ ఎండాకాలం వచ్చేసి కదా, ఉడుకు ఎక్కువైందిరా, ఏం చేస్తే బాగుంటుంది?
కుడితి నీళ్ళు తాగు, సెలవు ఎక్కుతావు.
కాదరా ఇప్పుడు కాదా చెప్పింది, బాగా మాట్లాడదాంరా అని. కుడితి నీళ్ళు తాగేది ఎవర్రా?
నేనేమంటాయా
ఎనుగొడ్లు అవి పసులు తాగేది.
ఇంక అదే జాతి కదా మందుగానే అట్లా.
ఈరోజు ఖచ్చితంగా తింటావురా నువ్వు, నాతో గ్యారెంటీ తింటావు.
టైం అయింది, తింటా పోతాలే.
దా నేను మడసంగా మాట్లాడదామన్నా, అట్లే మాట్లాడు. రాత్రికి గుడితావు పెన్నుంది బసంపల్లితావు పోదామా?
యో వాళ్ళు ఆడ పిలిచినారయ్యా?
ఏం పిలిచాలరా, గుడితావే కదా పెన్లు, గుడికని పదాము, సందులో సందు అంటుకుందాము, మంచి మంచి ఐటమ్స్ చాలా రకాలు చేసినారంట.
ఓ అబ్బా స్వామి, నీకంటే అలవాటు, వాళ్ళు తిట్టినప్పుడు తుడుచుకొని పోతావు, నా చేత కాదప్ప అట్లంతాను, నేను రాలేను.
సరే రాకపోతే నీ కర్మ, నేనే తింటా. కానీ కాదురా, తగ్గాలంటే ఏం చేయాలరా?
తగ్గులో నిలవడు మామా,
తగ్గులో నిలబడేది అందరికీ తెలుసురా, తగ్గులో నిలబడేది కాదు, బరువు తగ్గాలంటే ఏం చేయాలి అది చెప్పు.
క్వశ్చన్ క్లారిటీగా ఉండాలి మామ ఏందన్నా కానీ, అప్పుడు చెప్తాము. బరువు తగ్గాలంటే మామ ఎంత తింటావు ఎంత తిను, గెట్ టుగెదర్లు ఆ పిన్యన్లు ఇట్లాంటివి మానుకో, అప్పుడు తగ్గుతావు. అవి చూడద్దు నిజము కాదు. ఏ అక్క అయితే కొట్టానే ఉండే, అక్క అయితే ఎటుకడ తీసుకొని రెండు ఏట్లు వేసిందంట.
ఏం లేదురా, ఏందన్నా అడుగుతుంది, సమాధానం చెప్తే ఇంకో ఇట్లా మిందికి వస్తుంది.
ఏం అడిగిందయ్యా?
ఇప్పుడు ఇంట్లో కూర్చోంటి అన్నం తింటా అంటే, నేను బయటికి పోతున్నాను షాపింగు, ఒక నాలుగైదు గంటల సేపు రాను, నీకేమైనా కావాలా అని అడిగింది. అదే చాలు, నువ్వు పోయేదే చాలు నాకే అన్నీ అందుకు కొట్టింది రాలను.
కాదవయ్యా, ఇంకొట్టమంటే కొట్టరేమయ్యా?
ఏంటికిరా
అంటే ఇప్పుడు మా అక్కయ్య ఉంటే నీకు మనశ్శాంతి లేదేమయ్యా? నువ్వు ఆ మాట అంటే ఎవరన్నా నరుకుతారు.
అదేనా అర్థము?
అయ్యి లే మళ్ళా ఇంకో విషయం చెప్పలే.
ఇంకోటి అదే, ఏం లేదురా, మీ అక్కయ్య కొత్త డ్రెస్ వేసుకుంది, బాగుందా అండి అని అడిగా, బ్రహ్మాండంగా ఉందన్నే. మళ్ళా ఉందా రెండో క్వశ్చన్, ఈ మధ్య నేను తెల్లగైనాను కదా అనింది. ఊను బాగా తెల్లగైనావన్నా. మూడో క్వశ్చన్ ఏమడిగింది తెలిసిన, ఈ మధ్య సన్నగైనా కదా అనింది. నాకు రేగింది.
ఏంటికి?
లేకపోతారా ఎన్నిసార్లు అని చెప్పు తప్పుడు కోతలు అబద్ధాలు. తెల్లగైనాను, డ్రెస్ బాగుంది, తగ్గినాను, ఏంది ఇదంతా? తారాబాద్కి అడుగుతాందంటే నేను అబద్ధాలు చెప్పలేనంటే అందుకేసింది.
అని తప్పులేదు కాదేమమ్మా. నీ ఫ్రెండ్ పురుగుల మందు అయినాడంటే ఎలా
వాడా వానికి తిక్కబట్టి తాగినాడు, అప్పులు ఎక్కువైనాయని పురుగుల మందు తాగినాడు.
ఏమైంది?
వాడిని హాస్పిటల్లో చూపించక మళ్ళీ ఐదు లక్షలు అప్పు అయింది.
అయ్యయ్యయ్యా, మరి వాళ్ళు ఏం చేసారే?
తిక్కనా కొడుకు. ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళంతా వాడిని మళ్ళా తిట్టి. లేకపోతేరా ఇప్పుడు అప్పు ఎక్కువైందని ఏందో కష్టం, ఏందో ఉండేది అమ్ముకోనో పని చేసో తీర్చాలి తప్పదు.
తప్పదు
ఆత్మహత్య చేసుకుంటారు ఎవరన్నా కానీ.
చేసుకున్నాడు పోరా.
ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు ఉండేవాళ్ళు ఏమయ్యేది? అప్పు తీరుతుంది ఆత్మహత్య చేసుకుంటే. కష్టపడు అమ్మో ఉండేదో ఏదో కట్టి జరుపుకోవాలా. నువ్వు పురుగుల మంది అయితే మళ్ళీ ఐదు లక్షలు అప్పు అయింది, ఇప్పుడు ఎట్లా?
ఇది తీర్చేది ఎప్పుడు, అది తీర్చేది ఎప్పుడు అయ్యా?
అందుకే వాళ్ళు పులుగా ఊపిరి యా పని సరిగ్గా చేయవు కదరా నువ్వు అని.
కరెక్టే మళ్ళా. కాదమ్మా, ఈ పెళ్ళాలతో అందరూ కొట్లాడింటారు చూడు, వాళ్ళందరికీ లీడర్ కాకూడదా నువ్వు?
ఏం నువ్వే ఫస్ట్ మెంబర్షిప్ తీసుకుంటావు దాంట్లో?
కాదు అయ్యో.
ఏరా ఏం ఎట్లా కనపడతానా నీకు?